పెనమలూరు మండలం పెనమలూరు గ్రామం పేరంటాళ్లమ్మ చెరువు వద్ద నివసిస్తున్న నిరుపేద కుటుంబాలకు దశాబ్దాల కిందట గత ప్రభుత్వాలలో నివాసముండేందుకు ఇళ్ల పట్టాలు మంజూరు చేశారు. దీంతో వీరంతా తమకున్న ఆర్థిక స్తోమత కొద్దీ ఇల్లు నిర్మించుకున్నారు. అయితే పిల్లల పెళ్లిళ్లు, చదువులు, అనారోగ్యం లాంటి ఏవైనా ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు అవసరాలకు ఇళ్లపై బ్యాంకు లోన్లు తీసుకోవడానికి లేదా ఇళ్లు అమ్ముకునేందుకు లేదా తమ బిడ్డలకు సదరు ఆస్తిని చట్ట ప్రకారం బదిలీ చేయాలన్న నిబంధనలు అడ్డుగా ఉండేవి. ఈ సమస్యను గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారా ఎమ్మెల్యే బోడ ప్రసాద్ ను కలిసి వారికి వివరించారు. ఎమ్మెల్యే బోడ ప్రసాద్ వెంటనే స్పందించి అర్హులైన స్థానికుల జాబితాను తయారు చేయవలసిందిగా రెవెన్యూ అధికారులను ఆదేశించారు. అధికారులు నిబంధనల ప్రకారం అర్హుల జాబితాలు తయారు చేసి ఎమ్మెల్యే చేతుల మీదుగా వారికి పొజిషన్ సర్టిఫికెట్లు, నిరభ్యంతరకర ధృవపత్రాలు పంపిణీ చేశారు. దీంతో ఎన్నో ఏళ్లుగా ఉన్న తమ కల నెరవేర్చినందుకు ఎమ్మెల్యే బోడ ప్రసాద్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దారు గోపాలకృష్ణ, తెలుగుదేశం పార్టీ నాయకులు మారుపూరి ధనకోటేశ్వరరావు, అనుమోలు ప్రభాకరరావు, కోయ ఆనంద్, సంధ్యపు రంగారావు, తోటకూర ఉదయభాస్కర్, మోర్ల నరేంద్ర, మటపర్తి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు సూచనల ప్రకారం అందరికి కూడా, అంటే మీకు ఆల్రెడీ రెగ్యులరైజేషన్ అయింది. సో రెండు వేల ఇరవై ఆరు తర్వాత అమ్ముకునే అవకాశం ఉంది, కానీ మీలో మీరు కుటుంబ సభ్యులు చేసుకోవడానికి అవకాశం లేదు. సార్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం అందరికి కూడా చేసి పెట్టండి ఎంఆర్ఓ గారు అని చెప్పారు. దాని ప్రకారం ఒక గైడ్లైన్స్లో మీకు అందరికి కూడా మీ ఫ్యామిలీ వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చాము. అదేవిధంగా బ్యాంక్ లోన్ కూడా ఇది పనికి వస్తుంది. అంటే మీరు బ్యాంక్లో కూడా లోన్ పెట్టుకుని మీ పిల్లల్ని చదివించుకోవడానికి కానీ ఇతరత్ర ఉపయోగాలకు కానీ ఉపయోగించుకోవచ్చు. సో అందరూ కూడా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేయండి.
కానీ వెంకటరమణ, మరి మేము పెనమలూరు మాది అసలు ఈ ఊరు. మరి పట్టాల కోసం మేము ఎంతో ఇది అయ్యాము. బోడా ప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళాము. ఆయన గారు మరి మాకు చేస్తానమ్మని మాట ఇచ్చారు. అదే ప్రకారంగా ఆరు నెలలు కూడా అవ్వకుండానే మాకు ఈ పట్టాలు మాకు సహాయం చేసి మా చేతికి అందించినందుకు బోడా ప్రసాద్ గారికి మా వందనాలు.
నా పేరు చెన్ను ఏడుకొండలండి. చెన్ను ఏడుకొండలో పార్సాద్ నగర్ ఐదో రోడ్లో ఉంటామండి. రెండు వేల ఆరు కాంచి పట్టాల కోసం తిరిగామండి. పంచాయతీ తీర్మానం రెండు వేల ఆరులో తెచ్చామండి. మంచి జీవో కింద ఫార్మ్ హౌస్కి ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ చేస్తాను మంచి జీవో కింద పాస్ చేశారండి. అప్పటి నుంచి పట్టాల కోసం తిరుగుతున్నామండి. మాకు రెండు వేల ఎనిమిదిలో అప్లికేషన్ పెట్టామండి. రెండు వేల ఆరులో పంచాయతీ తీర్మానం తెచ్చి రెండు వేల ఎనిమిదిలో పెట్టామండి అప్లికేషన్. దీని గురించి చాలా కష్టాలు పడ్డామండి. దాదాపు యాభై సంవత్సరాలు మట్టి ఇక్కడ ఉంటున్నామండి మేము. ఈ ఈ చెరువు కట్ట మీద యాభై సంవత్సరాలు మట్టి ఇక్కడే ఉంటున్నామండి. ఆరు నెలల క్రితం బోడి ప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళామండి. మాకు ఇట్లా రిజిస్ట్రేషన్ చేయాలని అంటే చేపిస్తామయ్యా అని అన్నారండి. బోడి ప్రసాద్ గారి ద్వారా మాకు రిజిస్ట్రేషన్ అయ్యిందండి.
రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడికి సంబంధించిన దాదాపుగా ముప్పై ఎనిమిది పట్టాలు ఇచ్చారు. ఆ ఇరవై ముప్పై ఎనిమిది పట్టాలు ఇచ్చిన తర్వాత కూడా ఇచ్చేసిన తర్వాత మీరు ఏదైనా చేసుకోవచ్చు, ఈ పట్టాలని ఎవరికైనా అమ్మేసుకోవచ్చు అని చెప్పారు. తర్వాత దీనికి మెయిన్ కావాల్సింది ఏంటంటే ఎంఆర్ఓ ఆథరైజేషన్ ఇవ్వలేదండి.
ఆథరైజేషన్ ఇవ్వకపోవడం ఏంటో వల్ల ఏంటంటే దీన్ని సెక్యూరిటీగా ఎక్కడైనా పెట్టుకోవడానికి కానీ, లోన్ తీసుకోవడానికి కానీ, ఎవరికైనా అమ్ముకోవడానికి కానీ, ట్రాన్స్ఫర్ చేయడానికి కానీ ఇదేం పాసిబుల్ అవ్వదండి. ఓన్లీ పట్టా మట్టుకే ఇచ్చారు. ఆ పట్టా వల్ల ఉపయోగం ఏం లేదు. తర్వాత దాదాపుగా రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చారు పట్టా అది. తర్వాత మూడు మూడు సంవత్సరాల్లో జగన్ గవర్నమెంట్లో దీనికి ఆథరైజేషన్ లెటర్ అనేది ఇవ్వలేకపోయారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక బోడే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో సంవత్సరం కాలంలోనే దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ దాదాపుగా ముప్పై ఎనిమిది మందికి ఈ ఎంఆర్ఓ గారితో మాట్లాడి బోడే ప్రసాద్ గారు వాళ్ళకి ఆథరైజేషన్ ఇచ్చారు. ఇప్పుడు ఈ పట్టా ఆథరైజేషన్ వల్ల వీళ్ళందరికీ కూడా వాళ్ళ పిల్లలకి చదువులకు కావాలంటే ఏమన్నా ఆ పట్టాన్ని తాకట్టు పెట్టిన భూమిని రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్ని తాకట్టు పెట్టిన లోన్లు తీసుకోవచ్చు, దాన్ని అమ్ముకోవచ్చు, లేకపోతే దాన్ని తాకట్టు పెట్టుకుని ఏమన్నా బ్యాంకులో లోన్ తీసుకోవచ్చు, వీళ్ళు బతకడానికి నెల నెల ఈఎంఐ కట్టుకోవచ్చు. దీనివల్ల అది అండి ఉపయోగం. ఇలా సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ముఖ్యంగా బోడే ప్రసాద్ గారికి, ఎంఆర్ఓ గారికి, వీళ్ళందరికీ కూడా ఇలా చేసినందుకు చాలా కృతజ్ఞతలండి.
నా పేరు పెదపూడి సామ్రాజ్యం అండి. మాది పెనమలూరు అండి, చెరువు కట్ట మీద. మేము చెరువు కట్ట మీద చాలా సంవత్సరాల నుంచి ఉంటున్నామండి. అయితే మాకు ఇప్పుడు ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఎన్నిసార్లు తిరుగుతానే ఉన్నాం, ప్రతి ప్రభుత్వం దగ్గర తిరుగుతానే ఉన్నాము. అయినప్పటికీ మాకు అప్పుడు ఈయన శారద గారు ఉన్నప్పుడు పట్టాలు అయితే ఇచ్చారు, వాటిని ఉపయోగపడటానికి అయితే లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక మేము బోడే ప్రసాద్ గారి దగ్గరికి రెండు మూడు సార్లు వెళ్ళామండి. వెళ్తే ఆయన పట్టించుకుని వెంటనే చెయ్యాలి, పది రోజుల్లో మీరు ఈ పనులు చేయాల్సిందని అధికారులతో చెప్పారు, ఎంఆర్ఓ గారితో వాళ్ళతో చెప్పారు నాకైతే మా ముందే. అయితే మరి ధనకోటేశ్వరరావు గారు కూడా మా పక్కన నిలబడ్డారు, మాకు సాయం చేశారు, మాట్లాడారు. మరి మరి ఈ కా కాగితాలు రావటానికి మరి మా ఊరు అధికారులు కూడా చాలా మంది సాయం చేశారండి. వాళ్ళందరికీ కూడా మరి బోడే ప్రసాద్ గారికి, అధికారులందరికీ, పెద్దవాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.